నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుండి ఇప్పటి వరకు సామాన్య ప్రజలకు న్యాయం జరగట్లేదు. బలిసినోళ్లకు ఒక న్యాయం, బలహీనులకు ఒక న్యాయం, గుర్తుపెట్టుకోండి. రాజకీయ నాయకులకు ఒక న్యాయం, సామాన్య భారతీయ పౌరులకు మరొక న్యాయం. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నది నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం. నీళ్లు దోచుకున్నారు, నియామకాలు ఎత్తుకెళ్ళిళ్ళు, ఇక మొత్తం ఇక నియామకాలు నిధులు అయితే మొత్తం ఇక ఎవరి కుటుంబానికి వాళ్ళకే పరిమితం అయిపోయింది. అంటే కుటుంబ రాజకీయాలు బాగున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఖమ్మం కావచ్చు, నల్గొండ కావచ్చు, దీంట్లో ఉన్న బిగ్గెస్ట్ పొలిటీషియన్స్ మాత్రం కోట్ల కోట్లు కుంభకోణాలు చేస్తాను. నగ్న సత్యం బిడ్డ, కబడ్దార్ అని చెప్తున్నా. రాష్ట్రంలో ఎలాంటి పాలన నడుస్తుందో అందరు తెలుసు. కేసీఆర్ని గద్దె దించినాం, కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చినాం. ఎందుకు? ప్రజాపాలనట, సుపరిపాలనట, ప్రజాప్రభుత్వం అట. ఈ ప్రభుత్వంలో సామాన్యులకు న్యాయం జరుగుతుంది. మీరు తిరగాల్సిన అవసరం లేదు, ప్రజల వద్దకే పాలన వస్తుంది. ఇక పేద ప్రజలకు నిజంగా కాంగ్రెస్ ఆయన న్యాయం జరుగుతుంది అని నమ్మించారు. కానీ గెలిచిన రెండు సంవత్సరాలకి అట్టర్ ఫ్లాప్ అయింది. ఏంటి సూరన్న నువ్వేం మాట్లాడుతున్నావు అని మీరు అడగచ్చు. మా మిత్రుడు ధరావత్ వెంకటేష్, తను సూర్యాపేట జిల్లా నుండి వచ్చిండు. Suranna TV, Suranna టీవీకి సూర్యాపేట దూరం నుండి వచ్చిండు. ఎంతటి ఘోరాతి ఘోరమైన కబ్జా అంటే, ఈ కబ్జాల్ని సార్ సార్ మా భూములు పోతున్నాయి సార్, మా పేరు మీద పట్టాలు ఉన్నాయి, పహానీ రికార్డ్స్ మా పేరు మీద ఉన్నాయి, పట్టాలు ఒరిజినల్ మా దగ్గర ఉన్నాయి, కానీ ఎవరో ఒకడు దుర్మార్గుడు వచ్చేసి ఆ స్థలం మొత్తం కబ్జా చేసుకొని మా భూముల్లో ఆయన మొత్తం కంచె వేసేసి పెద్ద ఎత్తున వ్యాపారం చేస్తాను సార్, ఇది ఇది తప్పు సార్ అని ఎన్నిసార్లు వాళ్ళు ఆర్డీఓలకు ఫిర్యాదు చేసినా, ఎంఆర్ఓలకు ఫిర్యాదు చేసినా, కలెక్టర్లకు ఫిర్యాదు చేసినా, పోలీస్ స్టేషన్ దగ్గర ఫిర్యాదు చేసినా కానీ అవన్నీ బూడిదలో పోసిన పన్నీర్లా మారుతుంది. M R O mandal revenue officer, but అక్కడ ఉన్న ఎంఆర్ఓ మనీ రిసీవర్ ఆఫీసర్లేమో. ఆర్డీఓ అంటే తెలుసు, దాని మీనింగ్ తెలుసు మీకు. వి ఎంఆర్ఓ అయినా ఆర్డీఓ అయినా కలెక్టర్ అయినా ఎవరి కింద పనిచేయాలి? ప్రజలు కడుతున్న ట్యాక్స్తో మీకు జీతాలు వెళ్తున్నాయి, మీరు ప్రజలకు పనిచేయాలి సేవకుల్లా. కానీ మీరు ఎట్లా చేస్తాను? రాజకీయ నాయకులకు భజన చేస్తాను. దీంట్లో మాకు పోలీస్ రెవెన్యూ రెవెన్యూ ఈ వ్యవస్థలో పోలీస్ వాళ్ళు ఇన్వాల్వ్ కావద్దు వాస్తవానికి చట్టం ప్రకారం. మరి ఎందుకు ఈ రెవెన్యూ దాంట్లో ఎందుకు పోలీసులు ఇన్వాల్వ్ అవుతాను అంటే కాకి చొక్క ఉన్నదా బల్పాపోగరా, మీరెందుకు ఇన్వాల్వ్ అవుతాను? మన సామాన్య పౌరులకు ఎందుకు అన్యాయం చేస్తాను మీరు? అరే పొలిటీషియన్ దగ్గర న్యాయం జరగట్లేదు, ఆర్డీఓలు మా మాట వినట్లేదు, ఎంఆర్ఓలు మా మాట వినట్లేదు అని చెప్పేసి పోలీస్ స్టేషన్ వాళ్ళు ఫిర్యాదు చేస్తే మీరు కూడా వాళ్ళకు చెక్కమైన చేస్తే ఇక ఎట్లా న్యాయం చేస్తే చెప్పండి? ఇక న్యాయం ఎట్లా? అన్నే మాట్లాడదాం, నేను మాట్లాడితే డబ్బా అనుకుంటారు. That's speak అన్న. ఒకసారి నమస్కారం చెప్పన్నా ప్రేక్షకులందరికీ.
నమస్కారం.
అన్న ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు వాస్తవానికి? మీ ఓకే, సూర్యాపేట అంటే ఉమ్మడి నల్గొండ జిల్లా, సూర్యాపేట కొత్త జిల్లా.
నేను సూర్యాపేట నుంచి వచ్చా. ఉమ్, అవును.
ఏంటంటే మీ ప్రాబ్లం ఏంటి? ఇన్ని గనం డా మిత్రులారా, ఇన్ని ఉన్న డాక్యుమెంట్స్.
చెప్పండి, what is what అంటే ఏం జరిగిందన్న, ఎందుకు?
ఇప్పుడు మాకు సుల్తాన్పురం తండా గ్రామము, మట్టంపల్లి మండలము,
ఓకే, చెప్పండి చెప్పండి.
Huzurnagar నియోజకవర్గము, సూర్యాపేట జిల్లా.
ఓకే.
మాకు తరతరాల నుంచి వస్తున్న ల్యాండ్ ఇది. ఇది మనం ఎక్కడ మన నాగార్జున సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు దీనికి ఆక్యుపై చేయడం జరిగింది.
నాగార్జున సిమెంట్ ఫ్యాక్టరీ
ఆ నాగార్జున సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు దీనికి ఆక్రమించడం జరిగింది జరిగింది మేము ఇప్పటి నుంచి కాదు, రెండు వేల ఇరవై నుంచి దీని మీద పోరాటం చేస్తున్నాము.
కొంచెం అటువైపు చూసి చెప్పండి.
పలుమార్లు మేము కలెక్టర్కి ఫిర్యాదు చేసినాము, పలుమార్లు ఆర్డీఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది, ఎంఆర్ఓ ఫిర్యాదు చేయడం జరిగింది, మరియు పోలీస్ స్టేషన్లో కూడా మేము కంప్లీట్ చేయడం జరిగింది, మరియు సంబంధిత అధికారుల దగ్గర పోవడం జరిగింది. అది ST కమిషన్ కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే.
మాకు ఇంతవరకు ఇంతవరకు ఎవ్వరు కూడా రెస్పాండ్ కాలేదు.
ఓకే.
ఇది మారుమూల ప్రాంతమనా, లేకుంటే మరి ప్రజలు ఉన్నారా అనా, లేకుంటే లేదనా, మాకు ఎటువంటి తెలవట్లేదు సార్.
ఎన్ని ఎవరైనా కబ్జా చేసి నాగార్జున సిమెంటా?
నాగార్జున సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు కబ్జా చేసారు.
ఓకే. ఎన్ని ఎకరాలు కబ్జా చేసినారు వాళ్ళు?
ముప్పై ఆరు ఎకరాల ముప్పై గుంటాలు.
ఓకే, రైట్, ముప్పై ఎకరాలు కబ్జా చేసినారు.
అవును.
ఇది ఇది ఈ ప్రజెంట్ ఇది ఎక్కడ ఉందన్న? ఇది ఇది
ఇది సుల్తాన్పురం తండాలో ఉంది.
సుల్తాన్పూర్ తండా.
సుల్తాన్పురం తండాలో ఉంది.
ఇప్పుడు నడుస్తుందా ఫ్యాక్టరీ?
నడుస్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు
మేము పలుమార్లు మా ల్యాండ్ దగ్గర పోయి మా ల్యాండ్ మీరు ఎందుకు కబ్జా చేస్తున్నారంటే, మా ల్యాండ్ మాకు గవర్నమెంట్ ల్యాండ్ లీజుకి ఇచ్చిందని చెప్పేసి మీ దగ్గర ఏముందంటే చూపిస్తలేదు. మీ దగ్గర ఏముంది ఎవిడెన్స్ చూపించండి, సంబంధిత కలెక్టర్ దగ్గర పోదాము, సంబంధిత ఎంఆర్ఓ దగ్గర పోదాము, కూర్చుందాము, మీకు ఏముందో చూపించండి అని చెప్పేసి చాలాసార్లు పలుమార్లు వాళ్ళకు గౌరవం ఇచ్చుకుంటా మేము చాలాసార్లు వాళ్ళకు ఇంటిమేషన్ ఇచ్చుకుంటా వచ్చినాము. రీసెంట్గా ఏం చేసిందంటే మా మామగారు స్ట్రోక్తో చనిపోయారు. చనిపోవడం వల్ల అదే సిమెంట్ ఫ్యాక్టరీలో చనిపోయిండు. అదే సిమెంట్ ఫ్యాక్టరీ అలా డ్రైవర్గా పనిచేస్తాడు. అదే సిమెంట్ ఫ్యాక్టరీలో ఫ్యాక్టరీ దాటి కొంత ఒక పది కిలోమీటర్ దూరంత దూరం పోయిండు, స్ట్రోక్ తోటి లారీని చనిపోయిండు.
డబ్బులు ఇచ్చిందా?
ప్రమాదవశాత్తు అది లారీ కింద ఎక్కడ పడలేదు, కొంచెం నొప్పి రాగానే పక్కకు ఆపేసి అలానే వెళ్ళిపోయారు. సో మేము ఆ కార్యక్రమంలో ఉంటే ఒక్క నైట్కి ఐదు ఎకరాల మందం బ్లాస్ట్ చేసి పడేసారు. అది మరి ఇంకోటి ఏంటంటే ఇది మా ఊరికి సంబంధించిన ల్యాండ్. ఇది పెదవీడు రెవెన్యూకు, ఇది మన పెదవీడు గ్రామ పంచాయతీకి సంబంధించిన ల్యాండ్ అది. అటువంటి ల్యాండ్ అంటే మాదేమో సుల్తాన్పురం తండా అనేది పెదవీడు శివారు కిందికి వస్తుంది. కానీ మట్టపల్లి మట్టపల్లి వాళ్ళు ఎట్లా తీర్మానం, ఆ ల్యాండ్కి వాళ్ళు ఎట్లా తీర్మానం చేస్తారు?
అంటే మీ ల్యాండ్ ఆ గ్రామస్తులు తీర్మానం చేసింది, చేసి వాళ్ళకి ఇచ్చింది కంపెనీకి.
వాళ్ళు తీర్మానం చేసిండ్రు, ఆ తీర్మానం చేసి వాళ్ళకి ఇచ్చిర్రు. ఒక మిత్రుడు మీ ల్యాండ్ ఇట్లా పోతుందని చెప్పేసి మాకు సహాయం చేసి అది ఇది ఆ పేపర్ మనకి ఇవ్వడం జరిగింది. మరి ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఇంకోటి తర్వాత మా ఇంకోటి ఏంటంటే మేము కూడా పలుమార్లు చాలాసార్లు ఇప్పుడు మనం పులిచింతల ప్రాజెక్ట్ ఉంది, వాళ్ళు చాలా నీట్గా మనకు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకి ఏంటంటే లేదు ఇక్కడ ఉంది.
ఇదేనా?
మనకేంటంటే ఇలా పేర్లు ఉన్నాయి, ఇళ్ళన్నీ ఇవన్నీ ఇళ్ళన్నీ పేర్లు ఉన్నాయి.
ఓకే.
మరి ఎవరికి అమౌంట్ వచ్చినాయని వాళ్ళు స్పష్టంగా ఇచ్చిర్రు మనకి.
ధరవత్ నాను, ధరవత్ సుఖ్య, బనోత్ హరిచంద్, అజ్మీరా హుస్సేన్, బుక్కె సైదా, బుక్కె బూరు, బుక్కె పీక పీకిల, బుక్కె ధర్మమంగళ, బనోత్ అంజీ, బనోత్ చీనా, బనోత్ బాడక, బనోత్ సాయ, కోటియా సీను. అంటే మొత్తం లంబాడి సోదరులు.
మొత్తం లంబాడి సోదరులు, మొత్తం డ్రై ల్యాండ్ ఇది. సో మనకి ఏమైందంటే వాళ్ళకు అమౌంట్ ఇవ్వడం కూడా ఇగో మొత్తం అమౌంట్ ఎంత ఇచ్చింది అనేది మొత్తం వాళ్ళు స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగింది.
అంటే అంటే ఇక్కడేనా ఈ ఫ్యాక్టరీ దగ్గర అమౌంట్ వచ్చింది వీళ్ళకి?
అక్కడ అక్కడే ఆ ల్యాండ్కి ప్లస్ ఆ ఊరికి ఒక హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంది. పోనీ ఆ లెక్కన పోయినా కానీ సరే వాళ్ళకు నాగార్జున ఫేమ్ సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళకు లీజ్ చేయడం జరిగింది అనుకో, సరే జరగచ్చు.
ఓకే ఓకే. ఎన్ని ఎన్ని ఇయర్స్ ఇచ్చారు లీజ్కి?
అది నూట ఐదు ఎకరాలు ఇచ్చారట, నూట ఐదు ఎకరాలు ఇచ్చారట.
నూట ఐదు ఎకరాలు ఇచ్చారు.
అది కూడా అది కూడా మాకు చూపించండి చూపించారు. సరే పోనీ అట్లా మన మైనింగ్ యాక్ట్ ప్రకారము ఊరి దగ్గర ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో వాళ్ళకు మైనింగ్ చేయడానికి ఇస్తారా, అది ఎంతవరకు రైట్, అదొకటి కావాలి.
ఓకే.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పులిచింతల ప్రాజెక్టు వాళ్ళు చేసిందనమాట. పులిచింతల ప్రాజెక్టు వాళ్ళు మనకి ఇచ్చింది ఇది, పులిచింత ప్రాజెక్టు వాళ్ళు చేసిందనమాట. ఇప్పుడు మొత్తం ఎంతో ఐదు వందల సర్వే నెంబర్లో డెబ్బై రెండు ఎకరాలు ఇరవై రెండు కుంటాస్ ఉండాలి. అటువంటిది అతనికి ఎంత కావాల్సి వచ్చింది, ఇరవై మూడు ఎకరాలు ముప్పై గుంట కావాల్సి వచ్చింది. బ్యాలెన్స్ ఎంత ఉంది, నలభై ఎనిమిది ఎకరాల ముప్పై ఒక గుంట ఉంది డ్రై ల్యాండ్. అది ఎక్కడుంది,
ఇప్పుడు దాంట్లోనే మీ ల్యాండ్ ఉందా మరి?
దాంట్లోనే మా ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ ఎక్కడుంది మనకు చూపించినా పర్లేదు, మా మీ ల్యాండ్ ఎక్కడో అక్కడ ఉంది, ఆడపోయి చేసుకుపోమంటే మా ఆడిపోయినా చేసుకుంటాము.
అదే
ఆ ల్యాండ్ ఎక్కడుంది,
అంటే ఈ సర్వే నెంబర్ ఇది ఎంత, ఈ ప్రజెంట్ ఎంత సర్వే నెంబర్ అది? సర్వే నెంబర్ చెప్పాలి.
ఐదు వందల పది, ఐదు వందల నలభై ప్లస్ ఐదు వందల నలభై బై పది, ఐదు వందల నలభై బై పదకొండు బై పన్నెండు అట్లున్నాయి మొత్తం.
మొత్తం ఒక ఐదు వందల నలభైలో గిన్ని ఎకరాలు ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి మొత్తం. ఐదు వందల నలభై సర్వే నెంబర్ అనేది అది చాలా ఎక్కువ అన్నమాట, అది చాలా ఎక్కువ. అయితే దీంట్లో మా ల్యాండ్ ఉంది.
ఓకే.
దీనికి పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా కానీ మాకు ఎటువంటి సంబంధ స్పందన లేదు సార్. మరి మేము ఎక్కడ పోవాలి, మాకు తగిన న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీరు ఏమైనా ఫిర్యాదు చేశారా కలెక్టర్ గారికి? ఉన్నాయా?
చేసినాము, ఇవన్నీ ఎవిడెన్స్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే, చూద్దాం ఒకసారి. మంత్రి ప్రజెంట్ అక్కడ ప్రజాపాలన సంబంధించిన మంత్రి ఆయన ఉన్నాడు, ఎవరు? uttam kumar reddy.
అవును
కోమటిరెడ్డి కూడా అదే అదే కోవకు చెందిన వ్యక్తి.
అవును అవును.
రాజగోపాల్ రెడ్డి అక్కడనే. ఇన్ ఇందరు ఘోరాతి ఘోరంగా అంటే బడా లీడర్ రాక ఉన్నప్పుడు వాళ్ళకి తెలియదా ఇదేంది పాస్బుక్లు అంటే వీళ్ళ భూములా?
వీళ్ళ భూములు, రైతుల భూమి.
ఓకే.
మేము మన సారి కూడా కలవడానికి పోయినాము.
మరి దీని దీని ఏ సార్కి?
uttam kumar reddy సార్ కూడా కలవడానికి పోతే రెండు మూడు సార్లు ఛాన్స్ రాలేదు, సార్ కొంచెం బిజీగా ఉన్నారు, అందుకోసం పోలేకపోయినాము. సార్ దగ్గర కూడా పోవాలనుకుంటున్నాము, ఎందుకంటే సార్ కూడా తెలిసే ఉంటుంది ఇట్లా జరుగుతుందని.
ఓకే.
కానీ రెండు మూడు సార్లు ట్రై చేసినాము, కానీ సార్ దగ్గర మాకు అపాయింట్మెంట్ దొరకలే. ఎందుకంటే మనం ఎందుకంటే మనం అంటే మాకు అంత పోయేంత కూడా లేదు మాకు సోమత.
ఇది
వాళ్ళు ఎక్కడ ఉంటారు ఎక్కడ పోతారు కూడా తెలియదు మాకు.
అంటే భూమి రికార్డులలో కావచ్చు, పట్టా పాస్ మొత్తం ఇప్పటికీ మీ మీ పేరు మీద ఉంది.
అంత రైతుల పేరు మీద ఉంది. ఎంతమంది రైతులు ఉంది? పద్దెనిమిది రైతుల పేరు మీద మొత్తం ఉంది. ఇక అక్కడ చూసుకోండి మీరు, ఐదు వందల నలభై బై పన్నెండు, ఐదు వందల నలభై ఆరు, ఈ మొత్తం పట్టా అనమాట.
బుక్కేరాం పట్టా. ఓకే. సిమెంట్ ఫ్యాక్టరీ నిజంగా ఎంతటి ఘోరం అంటే సిమెంట్నే కాదు ప్రజల రక్తాన్ని తాగుతుంది, ప్రజల రక్తాన్ని తాగుతుంది. పద్దెనిమిది మంది రైతుల బతుకుని రోడ్డు కీడ్చింది. దాదాపు ఇరవై మూడు ఎకరాలు అనుకుంటా వాళ్ళ స్థలం, అంతేనా?
ముప్పై ఆరు ఎకరాలు ముప్పై గుంటలు
ముప్పై ఆరు ఎకరాల ముప్పై గుంటల స్థలం cement factory, Nagarjuna cement factory కబ్జా చేసుకొని రైతుల బతుకులు నడి బజార్ కీడిస్తుంటే అక్కడ ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, మీరు ఎందుకు బ్రతికి వై ఇంకా ఎందుకు బతికారు మీరు? వాళ్ళకి న్యాయం చేయకుండా ఎందుకు? ప్రజల కొరకు మీరు ఉండాలి, ప్రజల కొరకు కొట్లాడాలి, వాళ్ళ ఫిర్యాదులు ఏమన్నా ఇస్తే స్వీకరించాలి. కానీ ఇట్లా ఇన్వాటిని పంపిస్తాను తప్ప పనితనం లేదు మీ దగ్గర. ఇన్వాట్ ఇస్తారు, ఒక ముద్ర వేసి ఇస్తారు. ఇదిగోండి మిత్రులారా, ఇప్పుడు ఇరవై తేదీ, ఎప్పుడు ఇప్పుడు కాదు, ఇరవై తేదీ పదవ నెల రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంన కలెక్టర్ గారు ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదు డస్ట్బిన్లో వేసింది తప్ప ఇంతవరకు దానికి పరిష్కారం లేదు. చూద్దాం ఒకసారి. శ్రీయుత గౌరవనీయులైన ఆర్డీఓ Huzurnagar గారికి నమస్కరించి రాయున్నది ఏమనగా, మఠంపల్లి మండలం సుల్తానపురం తాండా గ్రామం గత యాభై సంవత్సరాల నుండి కబ్జాలో ఉన్న భూమిని నాగార్జున సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం వారు కావాలని కుట్రతో మోసపూరితంగా దౌర్జన్యంతో ఆక్రమించడం గురించి సబ్జెక్ట్ అట. సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం సుల్తానాపురం తాండా గ్రామంలోని సర్వే నెంబర్ ఐదు వందల నలభైలో ముప్పై రెండు ఎకరాల భూమిపై ఇరవై మంది రైతులము గత యాభై సంవత్సరాల నుండి కబ్జా కలిగి సేద్యము చేస్తున్నాము. ఇంత ఇంతకుముందు మేము చూపించా, పట్టా పహానీలు కావచ్చు అన్నీ చూపించా, ఆ రైతుల ఆ మొత్తం చూపించా నేను ఏముందన్నది. అవసరమైతే ఈ వీడియో అయిన తర్వాత మళ్ళీ చూపిస్తా. అరవై పేర్లు ఉంది మిత్రులు, అందుకే టైం అవుతుందని ఇంకా చూపించట్లేదు, మళ్ళీ మళ్ళీ చూపిస్తా. అయితే కబ్జాలో వాళ్ళే ఉండే, ఎవరు ఇరవై మంది రైతులు ఉండే, ఎప్పటి నుంచి యాభై సంవత్సరాల నుండి ఉండే, ఇప్పుడిప్పుడు కాదు, అంటే ఐదు దశాబ్దాల నుండి వాళ్ళ రైతులు. అయితే ఈ దుర్మార్గుడు ఇట్టు భూమిలో కొంత సేద్యము కొంత బీడుల్లో కలిగి ఉన్నాం, ఇందులో కొంతమంది పట్టాలు కలిగి ఉన్నాం. నాగార్జున సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం వారు పైన తెలిపిన మా ఇట్టి భూమిలో దౌర్జన్యంగా బ్లాస్టింగ్ చేస్తూ మా భూమిని ఆక్రమంగా కుట్రతో దౌర్జన్యంతో ఆక్రమించుకున్నారు. ఇట్టి మా భూమి పేదవీడు గ్రామ పంచాయతీ పరిధిలోకి వస్తుంది. నాగార్జున సిమెంట్ వారు కుట్రతో మఠపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో రెండు పరిధిలోని రెండు వేల పద్దెనిమిదిలో గ్రామ పంచాయతీ తీర్మానం చేసిందట. ఇది పూర్తిగా పోరంబోకు భూమి. ఇట్టి భూమి మాకు నాగార్జున సిమెంట్ ఫ్యాక్టరీ వారు ప్రభుత్వం వారు తమకు లీజుకి ఇచ్చినట్టు తెలుపుతూ భూమి పరిధిలో లేని గ్రామ పంచాయతీ మఠంపల్లి గ్రామ పంచాయతీ తీర్మానం చూపిస్తున్నట. భూమి పరిధిలో లేదు. ఏ ఏ గ్రామం అన్నా?
మాది సుల్తాన్పురం,
అవును, ఏ ఏ గ్రామం తీర్మానం చేసిన వాళ్ళు?
ఇది మట్టపల్లి వాళ్ళు చేసిర్రు.
మట్టపల్లి. వీళ్ళ గ్రామంలో వీళ్ళ రైతు అంటే మీ అవును, పెదోడు చివరికి సుల్తాన్పురం తాండం ఇది.
మాది పెదవీడు శివారు అంతే.
మీ భూములు పోతే మఠంపల్లి రైతులు చేసుకున్నాడు.
అసలు అవును, మఠంపల్లి మట్టపల్లికి మాకు ఎటువంటి సంబంధమే లేదు.
అవును, ఇక మేము ఈ భూములు ఇస్తా రాసి ఇచ్చినట్టు వాళ్ళు దాన్ని పట్టుకొని మీరే ఇస్తాను వాళ్ళు చూపిస్తాను.
వాళ్ళ సర్వే నెంబర్ వేరు, మా సర్వే నెంబర్ అంతే అంతే.
ఇది మిత్రుల జరిగిన స్టోరీ. అర్థమైందా? వీళ్ళది ఏమో సుల్తాన్పూర్ తాండా, వీళ్ళ గ్రామం ఏంటి పెద్దపురం, ఇక్కడ ఏమి మఠంపల్లి గ్రామము. వీళ్ళేం చేస్తారు, మా గ్రామం అంతా కలిసి వాళ్ళకి ఇస్తామని రాసి ఇచ్చిందట. వాళ్ళు వేరు వీళ్ళు వేరు, వాళ్ళ సర్వే వీళ్ళ సర్వే వేరు. ఇది కథ. చదువుదాం. మఠంపల్లి గ్రామ పంచాయతీ తీర్మానం చూపిస్తాడు. ఇది తప్పుడు తీర్మానంతో ఇట్టి మా ఇట్టి భూమికి అక్రమంగా ప్రహారీ నిర్మించినాడు. ఇట్టి విషయం గతంలో అనేక సార్లు తమ దృష్టికి తీసుకొని రావడం జరిగింది. పదిహేను తేదీ మూడు రెండు వేల ఇరవై ఒకటిన తమ దృష్టికి ఎప్పుడు పదిహేను మరి సంవత్సరం ముందే ఇచ్చింది. మరి ఆర్డీఓ గారికి ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఒకటి రోజున, మరి తహసీల్దార్ గారికి ఎనిమిది మూడు ఇరవై ఒకటి రోజున కూడా తీసుకొని వచ్చినాము. కానీ నేటికి ఎటువంటి ప్రయోజనం కలగలేదు. లోకాయుక్త ఎస్సీ ఎస్టీ కమిషన్కి ఫిర్యాదు చేయడం జరిగింది. మా గిరిజనులకు ఉన్న భూమి ఒక్కొక్కరికి రెండు మూడు ఎకరములు మాత్రమే కలదు. మమ్మల్ని మా భూమిపై రాకుండా అనేక దౌర్జన్యాలు చేస్తాను. వ్యవసాయం లేక వేరే జీవనాధారం లేక రైతులను మేము అనేక ఆర్థిక ఇబ్బందులు పడుతూ పస్తులు ఉంటున్నాము. కానీ ఇప్పటికి వరకు నాగార్జున సిమెంట్ యాజమాన్యంపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మేము కేసు పెట్టినప్పటికీ మా పైన ఎఫ్ఐఆర్ చేస్తాను. కావున దయగల తమరు మేము ఇచ్చిన దరఖాస్తులో కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు కంపెనీ యాజమాన్యంపై చర్యలు తీసుకోలేదు. మాకు తగిన న్యాయం చేసి నాగార్జున సిమెంట్ ఎండిగా ఎండి గారు కది కదిలిండి రవి గారిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి ఎవరిపైన చేయమంటారు? మా ఆయన ఓనర్ దీనికి రైట్ నమోదు చేసి మా భూములు మాకు ఇప్పించి మాకు అంటే మా గిరిజన న్యాయం ప్రార్థన చేస్తానట.
కలిదిండి రవి.
మలోతు సుశీల మొత్తం వాళ్ళ సంతకాలు ఉన్నాయి మిత్రులారు ఇక్కడ. ఇది ఇది అప్పుడు ఫిర్యాదు ఇచ్చింది. ఎవరికి ఇచ్చింది? ఇది ఆర్డీఓకి ఇచ్చింది. ఇది దానికి సంబంధించిన మ్యాప్. ఇది ఈ లొకేషన్ మ్యాప్ మిత్రులారా. ఇది మొత్తం ఐదు వందల సర్వే నెంబర్ వస్తాయి. ఇది మొత్తం ఐదు వందల సర్వే నెంబర్. ఎక్కడ ఫ్యాక్టరీ ఇక్కడ ఉందా? ఇది
ఫ్యాక్టరీ పక్కన ఉంది, ఇటువైపు ఉంది. ఇది సర్వే నెంబరు. మొన్న మేము సర్వే ఇది మాది ముప్పై ఆరు ముప్పై గుంటలు ల్యాండ్
ముప్పై ఆరు. అవును, అప్లికెంట్ షోయింగ్ అండ్ వీటి అవును, దీంట్లోనే వాళ్ళు కబ్జా చేసిండ్రు మీ భూముల్ని.
చేసేది.
వన్ మినిట్ చూస్తాం. ఇది ఆర్డీఓ, ఇది సర్వే నెంబర్తో మ్యాప్ మీద ఇది Huzurnagar ఆర్డీఓకి ఇచ్చింది. ఇప్పుడు ఇది ఏమో కలెక్టర్ గారికి ఇచ్చింది. మరి కలెక్టర్ గారు మరి ఏం చేస్తారు? ఇగో సేమ్ ఇదే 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 కంటెంట్ కలెక్టర్ గారికి ఉంది. సూర్యాపేట జిల్లా కలెక్టర్ కదా చూడండి, సూర్యాపేట జిల్లా కలెక్టర్ నమస్కరించిన. దాని తర్వాత ఇదే ఫిర్యాదు ఎవరికి ఇచ్చిండ్రు? గ్రామ పంచాయతీ కార్యాలయం సుల్తానాపూర్ తాండా వాళ్ళకు కూడా ఇచ్చింది, పంచాయతీ సెక్రటరీకి ఇచ్చినట్టున్నారు. ఇది ఎప్పుడు సేమ్ అదే ఇరవై ఒకటి ఇచ్చింది. ఇది ఇది రెండు ఇరవై ఒకటి ఇచ్చింది. ఎక్కడ ఎస్సీఎస్టీ కమిషన్ హైదరాబాద్ గారికి ఇచ్చిండ్రు. మరి ఎస్సీఎస్టీ కమిషన్ ఏం చేస్తుంది? Huzurnagar ఎమ్మెల్యే ఏం చేస్తాడు? నల్గొండ ఎంపీ ఏం చేస్తున్నాడు? ఆ తర్వాత ఆర్డీఓ ఏం చేస్తాడు? మరి ఎంఆర్ఓ ఏం చేస్తాడు? మరి what you are doing? మీరు ఏం చేస్తారు అసలు?
గిరిజనుల భూములు కదండి, పాపం వాళ్ళ న్యాయం జరగాలిగా. ఇది ఎక్కడ కలెక్టర్గా ఇది కూడా ఇచ్చింది. సో ఇవన్నీ ఫిర్యాదులే.
ట్వంటీ ఒకటిలో ట్వంటీ ట్వంటీ వన్లో
ట్వంటీ ఫోర్లా ట్వంటీ వన్లా అంటే twenty one, twenty two, twenty three, twenty four, twenty five ఇన్ని ఇయర్స్ వచ్చినా కూడా, ఇన్ని ఇయర్స్ అవుతున్నా కూడా వీళ్ళ భూములు వీళ్ళు రావట్లే.
అంతే
యాభై సంవత్సరాల నుండి ఆ భూములు వాళ్ళే కబ్జాలు ఉండే, వీళ్ళే పంటలు పండిస్తుండే. ఒకేసారిగా వచ్చేసి ఏ వేరే గ్రామ పంచాయతీ తీర్మానం చేసుకోండి, ఆ తీర్మానం కాపీ చూపించుకుంటూ వీళ్ళు మాకు తీర్మానం చేశారు, మేము ఉంచుకోవచ్చు అని చెప్తాను అని వాళ్ళు చెప్తారు. కానీ వాళ్ళు వేరు, వీళ్ళు వేరు, ఆ సర్వే నెంబర్ ఈ సర్వే నెంబర్ వేరు. దీన్ని ఏమన్నా చెప్పండి ఇక. దయచేసి మీరందరూ స్పందించాలి మిత్రులారా. ఇది కూడా అంతేగా, మఠంపల్లి గ్రామానికి ఇదంతా ఫిర్యాదు కాపీలు, ఇవన్నీ పట్టా పాస్బుక్, ఇవన్నీ పట్టా పాస్బుక్లు. ఇంకో ఇట్లా వీళ్ళ పట్టాలు ఇట్లా ఇరవై మంది ఉన్నాయి మిత్రులారా. పట్టా పాస్ చెప్పు చూపి, ఇరవై మంది పట్టా పాస్బుక్ ఉన్నాయి మొత్తాన్ని మొత్తం. ఇవన్నీ అవే, ఇవన్నీ పట్టా పాస్బుక్లే. ఎవరెవరు ఎవరెవరికి ఎంత ఉన్నాయి ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం వాళ్ళ సంతకాలతో సహా ఉన్నాయి పట్టా పాస్బుక్లలో. ఎవరెవరు చూడండి సర్వే నెంబర్ కావాలి, వాళ్ళ ధరని రెవెన్యూ రికార్డ్స్ ఎంత. సో మొత్తాన్ని మొత్తం మిత్రులారా ఒకసారి మనం Huzurnagar ఎమ్మెల్యే కాల్ చేద్దామా? మనం ఎవరు అంటారు ఆయన పేరు uttam kumar reddy కాల్ చేసే ప్రయత్నం చేద్దాం. uttam kumar reddy ఏమంటారు మరి వీళ్ళ భూములు మరి ఉంది నంబర్ ఉంది ఒకసారి చెప్పు.
Nine eight four eight zero five one zero eight two.
C I number
ఉంది నా మొబైల్లో ఉంది.
చూడు, ఇదే సిఐ చూడు చెప్పు.
Eight seven one two eight six six eight
Eight seven one two.
six eight six zero one two.
Hello
Sir నమస్కారం sir, C I C I C I C I sir మాట్లాడేది సిఐ హలో సార్, నా పేరు జర్నలిస్ట్ సూరన్న సార్, SurannaTV నుండి మీకు కాల్ చేస్తున్నా.
నమస్తే అండి. సూరా
నా పేరు సూరన్న సార్, సూరన్న
సూరన్న, చెప్పండి సూరన్న గారు.
సార్. ఇది కొందరు బాధితులు వచ్చారు సార్ మా స్టూడియోకి, కొందరు బాధితులు వచ్చారు.
బాధితులు
అవును, మన ఇక్కడ నాగార్జున సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించి కబ్జాలో వాళ్ళున్నా కూడా ఆ సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించిన ఓనరు మొత్తం వీళ్ళ భూములు లాక్కుని వీళ్ళపై దౌర్జన్యం చేస్తున్నాడట. పలుమార్లు వీళ్ళు మరి ఎస్ఐ గారికి మరి మీ ఆఫీస్కి వచ్చి అక్కడ ఆర్డీఓ ఎంఆర్ఓ అందరికీ ఫిర్యాదు చేసినా కూడా ఎవరు పట్టించుకోలేదు సార్. టూ థౌజండ్ ట్వంటీ ఎవరి మీద సార్?
వాళ్ళ మీద కేసు అయింది కదమ్మా. ఎవరైతే వచ్చారో ఇప్పుడు నీ దగ్గర వాళ్ళ మీద కేసు అయింది నిన్న పోలీస్ స్టేషన్లో.
అదే సార్, మరి వాళ్ళ మీద ఎందుకు కాలే సార్? సీఏ వాళ్ళ మీద ఎందుకు కాలే?
అదే మీరు అర్థం చేసుకోవాలి మరి వాళ్ళ మీద ఎందుకు అయిందో. నువ్వు ఫోన్లో అడిగితే ఎట్లా? పోలీస్ స్టేషన్కి వెళ్ళు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒకసారి ఎఫ్ఐఆర్ చూడు.
లేదు సార్, వా
ఎఫ్ఐఆర్లో ఉంటుంది, గవర్నమెంట్ కదా ఎఫ్ఐఆర్ సొంతంగా చేసేది కాదు కదా.
అవును వాస్తవమే సార్.
నేను ఈయన ఈయనమ్మా, నేను వేరే పనిలో ఉన్నా, నీకు ఏదైనా కావాలి ఇన్ఫర్మేషన్ కావాలంటే స్టేషన్కి వెళ్ళి తెలుసుకో.
లేదు సార్, అంటే వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ వన్ నుండి
సూరయ్య, నాకు అర్థమైంది నువ్వు ఏమడగాలనుకుంటున్నావు. నువ్వు స్టేషన్కి వెళ్తే నీకు ఇన్ఫర్మేషన్ వస్తుందని చెప్తున్నా. Right, okay.
ముందే మనం సిఐతో మాట్లాడాం, వెళ్ళి స్టేషన్కి వెళ్ళి కనుక్కోండి ఎందుకు ఎఫ్ఐఆర్ అని అంటాం. మరి వన్ సైడ్గా మాట్లాడుతుంది సిఐ కూడా, రైతుల పక్షంగా మాట్లాడడం లేదు, ఇది వాస్తవం. అక్కడ ఎస్ఐ అయినా సిఐ అయినా కూడా దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం, ప్లీజ్ my humble request, పేదల పక్షంగా ఉండండి సార్. మంచి మంచి పదవులు అనుభవిస్తారు. మళ్ళా మనము ఉందొక ఉంది, మనిషిగా పుట్టినోడు మహాత్ముడైనా మరలా మట్టిలో కలవాలేను, తీసుకొని పోలేదు పుచ్చిక పులైన సంపాదన భూమి మీద వదల వలయురా అన్నట్టు ఒక కవిత ఉంది. మనిషిగా పుట్టినోడు ఏం తీసుకోను, కొంచెం ఆరవుల గొయ్యి తాగుతా దాన్ని పాతేస్తారు. మా డబ్బు, మా కార్లు, మా బంగ్లాలు, మా ఆస్తులు ఏం రావు, మన పేపర్, మా డాక్యుమెంట్స్కు మనతో రావు. ఎందుకు సార్ ఈ బదనాం? అందరు రైతుల పక్షం కూడా మంచి పేరు వస్తుంది. అరే ఫలానా సీఐ చనిపోయినరా, ఫలానా ఎస్ఐ చనిపోయినరా, మన కోసం ఉంటారని మంచిగా ఆ పేరు వస్తుంది. ఆ పని చేయండి సార్. నాగార్జున సాగర్ సిమెంట్ ఫ్యాక్టరీలో వీళ్ళ భూములు కూడా వీళ్ళు బాధపడుతాం, ఉల్టాగా వీళ్ళ మీద ఎఫ్ఐఆర్లో దారుణం ఇది. ఖచ్చితంగా SurannaTV దీన్ని స్పెషల్ ఫోకస్ తీసుకుంటుంది. అక్కడ వచ్చేసి అక్కడ ఎవరున్నారో మేము చెప్తున్నాం కదా, పదల పదిలో కోట్ల డిఫర్మేషన్లు పంపించినా భయపడం, వందల కేసులు పెట్టినా భయపడం, పేదల పక్షంగా ఉంటాం, కొట్లాడతాం, నిలదీస్తాం. ఖచ్చితంగా ఆ ఏరియాలో వస్తాం. ఈ దసరా హాలిడేస్ తర్వాత ఆ ఏరియాలో వస్తాం, రైతుల సమక్షంలో వెళ్ళి ఒక ఉద్యమాన్ని తెర మీద తీసుకొస్తాం. ఖచ్చితంగా మంత్రుల్ని ఎమ్మెల్యేలు నిలదీస్తాం, ధర్నా చౌక్లో వంద మందితో కూర్చుంటాం. ఖచ్చితంగా నాగార్జున సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గర ఖచ్చితంగా మేము వచ్చేసి ఉద్యమాలు చేస్తాం.
సికింద్రాబాద్లో కూడా ఉంది.
లేదా చూద్దాం ఏమవుతుందో ఈ విషయం విషయం చెప్పు. సికింద్రాబాద్ ఏమన్నా?
సికింద్రాబాద్లో కూడా హెడ్ ఆఫీస్ ఉంది వాళ్ళు.
సికింద్రాబాద్లో కూడా మీ హెడ్ ఆఫీస్ ఉంది, అక్కడ కూడా వస్తాం, ముట్టడిస్తాం బరాబర్, ఆ కార్యక్రమం చేస్తాం, ఎవరికి భయపడలేదు మిత్రులారా. Thank you very much, bye bye.